హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే చిన్న పునుకులు ఎలా చేస్తామనేది వీడియోలో చూపిస్తానండి. చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, మేము చేసే చిన్న పునుకులు చాలా బాగా కనపడుతున్నాయి, ఒకసారి ఫుల్ వీడియో తీసి పెట్టండి, మేము కూడా ఇంట్లో ట్రై చేస్తామనేసి. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవి ఇంట్లో చిన్నపిల్లలకి చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. దీనికోసం నేను పిండి కలుపుకోవడానికి మేము పొద్దుట మైసూర్ బొండాలు వేస్తాం కదా, ఆ పిండి అయితే కొంచెం మిగుల్చుకుంటానండి, దీంట్లోనే కలుపుతాను. దాంట్లోనే ఇడ్లీ పిండి అయితే వేసుకుంటానండి. ఇడ్లీ వేస్తాం కదా, ఆ పిండి కొంచెం మిగిల్చుకుని దీంట్లో అయితే వేసుకుంటానండి. ఇది నేను ముందైతే కలిపెట్టను, అప్పటికప్పుడు కలుపుకొని వేసేసుకున్నా సరే బాగా వస్తాయండి. ఎందుకంటే మైసూర్ బొండాల పిండి అది కొంచెం పులుసు ఉంటుంది కదా, అలాగే ఇడ్లీ పిండి కూడా కొంచెం పులుసు ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. దీంట్లోనే ఒక 2 స్పూన్ల వరకు సోడా, 4 స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత దీంట్లోనే మైదా వేసుకుంటున్నాను. కొంచెం మీడియం సైజు గిన్నె తీసుకుని 3 గిన్నెల వరకు మైదా వేసుకుంటున్నానండి. ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే ఒక కప్పు ఇడ్లీ పిండి, 2 కప్పులు మైదా పిండి వేసుకుని కొద్దిగా పెరుగు, కొద్దిగా సోడా, సాల్ట్ వేసుకుని కలుపుకొని ఒక గంట సేపు నానబెట్టుకుని దాన్ని చిన్న పునుకుల్లాగా వేసుకుంటే కనుక చాలా బాగా వస్తాయండి. మా హోటల్లో అయితే సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేస్తాము. ఇవి కూడా ఈ మైసూర్ బొండాల పిండి ఉంది కాబట్టి నేను ముందు అయితే కలపట్లేదండి. ఎప్పుడైనా మైసూర్ బొండాల పిండి ఉదయమే అయిపోతే కనుక ఒక గంట ముందు అయితే కలిపి పెడతాను. ఇంట్లో ఇడ్లీ పిండి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి పెరుగు కూడా అవసరం లేదండి. ఇలా కలిపేసుకుని చూడండి, ఈ విధంగా ఉండాలి, వేసుకునేటట్టుగా ఉంటే సరిపోతుందండి. ఈ లూజ్ అయితే ఉండాలి, మరీ గట్టిగా ఉన్నా కానీ ఈ చిన్న పునుకులు అనేవి పేలుతాయండి. అందుకని కొంచెం లూజ్గా ఉండేటట్టే చూసుకోవాలి. దీన్ని మూత పెట్టేసుకుని షాప్లోకి అయితే తీసుకెళ్ళిపోతానండి. ఒక పక్కన చట్నీ కూడా వేసుకున్నాను, రెడీగా ఉందండి. ఇవి కలిపిన వెంటనే బేరం అయితే రెడీగా ఉందండి. ఇంకా వేసేసాను. మళ్ళీ వాళ్ళు 5 ప్లేట్లు అయితే అడిగారండి, మళ్ళీ బేరం పోతాం ఎందుకనేసి వేసేస్తున్నాను. లేకపోతే ఒక 10-15 నిమిషాలు నానిన తర్వాత అయితే వేస్తానండి. ఇవైతే చూడండి, ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలాగా చిన్న చిన్న పునుకుల్లాగా చిన్న చిన్న వాటికైతే వేసుకోవాలండి. మనము మైసూర్ బొండాలు అయితే పెద్దగా వేస్తాం కదా, ఇవైతే చిన్న పునుకులు చిన్న చిన్నగా వేసుకుంటేనే తినడానికి కూడా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. చెయ్యి ఒకసారి మనము తడి చేసుకుని ఇలాగా చిన్న చిన్నగా వేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి, రౌండ్గా కూడా వస్తాయండి. ఫస్ట్ వేసుకునే వాయ ఒక్కొక్కసారి కొంచెం తక్కువగానే వేసుకుంటానండి, లేదు బేరం ఉంది అనుకుంటే కనుక ఎక్కువైతే వేసుకుంటాను. ఇలాగ వేసిన తర్వాత మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ కూడా కాలనివ్వాలండి. బాగా తిప్పుకుంటూ అటు ఇటు బాగా కాలనివ్వాలి. చూడండి, కలర్ వస్తే సరిపోతాయండి. కాలిపోయినాయి కదా, అన్నీ కూడా ఒక జాలి గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగ ఒక జాలి గిన్నెలోకి తీసేసుకుని తర్వాత ఒక చిన్న బేసిన గిన్నెలోకి వేసేసుకుని ఇలాగైతే సర్వ్ చేసుకుంటామండి. వేయగానే బేరం వచ్చింది కదా, ఇవి వాళ్ళకైతే పార్సల్ చేసేస్తున్నారండి. తర్వాత ఇవి వేసేసిన తర్వాత మిర్చి బజ్జీ అయితే ఒక వాయ వేసేసుకున్నానండి. ఒక వాయి మిర్చి బజ్జీ వేసిన తర్వాత మళ్ళీ చల్ల పునుకులు కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ వాయ పార్సల్ ఎక్కువ వెళ్ళిపోయినాయి కదా, కొన్నే ఉన్నాయండి, సరిపోవనేసి మళ్ళీ వెంటనే ఒక వాయ చిన్న పునుకులు కూడా వేసేసుకున్నాను. మనము కలిపిన వెంటనే వేసేదానికన్నా ఒక 10-15 నిమిషాలు కొంచెం పక్కన పెట్టుకుని వేసుకుంటే కనుక బాగా వస్తాయండి. చూడండి, కలిపిన వెంటనే అప్పటికప్పుడు వేసాను కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇవి కొంచెం గట్టిగా ఉన్నట్టు ఉంటుందండి, కొద్దిగా లైట్గా గట్టిగా ఉంటాయి అంతే. అదే మనము ఒక అరగంట సేపు నానబెట్టుకుని వేసుకుంటే కనుక ఇంకా బాగా వస్తాయి, ఇంకా సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి తప్పకుండానే, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, చట్నీ కూడా ఇలా ఉంటుందండి. మా హోటల్లో మేము చేసే చట్నీ ఎలా చేస్తామనేది చాలామంది కూడా అడుగుతున్నారు. చట్నీ వీడియో పెట్టండి, పల్లి చట్నీ వీడియో పెట్టండి అనేసి. అది కూడా తొందరలోనే తీసి పెడతానండి. అలాగే మిర్చి పైన జల్లే మసాలా పొడి కూడా చాలా కామెంట్లు వచ్చినాయండి ఆ వీడియోకి, మిర్చి పైన జల్లే మసాలా పొడి చెప్పమనేసి. అది కూడా వీడియో తీసి అయితే పెడతానండి. నెక్స్ట్ వీడియో నేను మిర్చి పైన జల్లే మసాలా పొడి అయితే పెడతానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. ఒక వాయ మిర్చి వేసి తీసేసుకున్న తర్వాత ఇంకొక వాయ చల్లపునుకులు మళ్ళీ వేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలాగా చేత్తో తీసుకుని తీసేటప్పుడే మనం కొంచెం చిన్న సైజు రౌండ్ వచ్చేలాగా తీసుకోవాలి. దీంట్లో వేసుకునేటప్పుడే కొంచెం రౌండ్గా కనుక వేసుకుంటే కనుక ఈ చల్లపునుకులు మనకి తోకలు ఏమీ లేకుండా బాగా వస్తాయండి, రౌండ్గా వస్తాయి. అలా వస్తేనే కదా చూడడానికి కూడా బాగుంటుంది, తినే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ చల్లపునుకులు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. మేము చేసే చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చట్నీ కోసం వచ్చాము, చట్నీ బాగుంటుంది మీ దగ్గర అయినా అయితే అంటారు. మా దగ్గర ఎక్కువ ఈవినింగ్ స్నాక్స్ చల్లపునుకులు ఎక్కువ వెళ్తాయండి. మొత్తం పెద్ద గిన్నెతోటి అయితే కలిపేస్తాను, అవి మొత్తం కూడా పిండి మొత్తం అయిపోతుందండి. మిర్చి బజ్జీ చల్లపునుకులు రెడీ చేసుకున్న తర్వాత సమోసాలు కూడా రెడీ చేసుకుంటామండి. సమోసాలు కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందైతే రెండు కూడా వేసుకుని ఫుల్గా అయితే వేసి పెట్టేసుకుని తర్వాత సమోసాలు చేసుకుంటామండి. చూడండి, చూడడానికే చాలా బాగున్నాయి కదా, తింటూ నోరూరిపోతుంది కదా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుందండి, ఇవి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇడ్లీ పిండిలోనే కొద్దిగా మైదా, ఉప్పు, సోడా, కొద్దిగా పెరుగు వేసుకుని కలిపేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకుని ఈ విధంగా కనుక చల్లపునుకుల్లాగా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇవి వేసేటప్పుడు మంట ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్ అయితేనే వేసుకోవాలి. ఎక్కువ వేడిగున్నప్పుడు వేసేసారంటే కనుక ఇవి మాడిపోతాయండి, వేసిన వెంటనే లోపల ఉడక్కోకుండా ఉంటాయి. ఇవన్నీ వేసిన తర్వాత మంట కొంచెం పెంచుకుని బాగా కాలనిస్తే కనుక చాలా బాగా వస్తాయండి. ఎవరికైనా సరే చాలా బాగా కుదురుతాయి. హోటల్లో చేసే చిన్న పునుకులు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో అర్థమైతే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.